మామిడికాయ పచ్చడి పెడుతున్నాము.
మామిడికాయ పచ్చి పెడుతున్నాము. ఇంకొంచెం పాకిర మామిడికాయ ముక్క తీసుకోండి.
జీలకర్ర మెంతుల పొడి,
సగం కారం తీసుకోండి.
సగానికి తక్కువ ఉప్పుని తీసుకోండి.
ఉప్పు కారం వేసి పోపు పోపు తెక్కోండి. ఇంకా మత్తి పొడి ఎక్కుకోండి. చన్న అయినాక ముక్కలు ఎక్కుకోండి.
ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేయండి.
మామిడికాయ ముక్కలు వేయండి.
అట్లా
కొన్ని పట్టుకోవక్క, మంచిగా కలపండి.
మెల్లగా
మంచిగా కలుపుకోండి.
బాక్స్లో కలుపుకొని టూ డేస్ తర్వాత మళ్ళీ అన్నంలో తినండి.
మా పచ్చడి నచ్చిందా? మీ కలపచ్చుకొని పెట్టుకోండి.